Hello everyone, welcome to my channel Satya vlogs. ఈరోజు నేను కోడికూర చిల్లిగారె కాంబినేషన్ చేస్తున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇవి ఎగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని నూనెలో కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో మగ్గనిచ్చుకోవాలి. కాసేపటి తర్వాత మూత తీసి బాగా కలుపుకొని ముక్కల్లో నీసు వాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ కారం వేసి ముక్కలకు పట్టించేటట్టు సిమ్లో ఉండి కలుపుకోవాలి. చాలా సింపుల్గా రెడీ అవుతుందండి చికెన్ సూపు. ఇలా వేగిన కారంలో సూప్ కోసం 2 టమాటాలు చిన్న ముక్కల్లా కట్ చేసుకొని దాంట్లో వేసుకుని బాగా మగ్గనిచ్చుకోవాలి. కొద్దిగా గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముక్క మునిగే వరకు వాటర్ పోసుకొని చికెన్ సూప్ని బాగా దగ్గరికి అవనివ్వాలండి. అంతే, చికెన్ సూప్ రెడీ అవుతుంది. గారెల కోసం 2 గంటల ముందుగా నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీలో వేసుకొని బాగా పట్టుకున్న తర్వాత అందులో పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర ముద్దగా చేసుకుని వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసి వేళ్లతో బాగా పిండిని మదాయించాలండి. ఇలా చేయడం వల్ల గారెలు చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని గారెలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. కోడికూర చిల్లిగారె సూపర్ కాంబినేషన్ కదండి. చాలా మంచి టిఫిన్. సండే రోజు కానీ పండగల రోజు కానీ మంచి కాంబినేషన్ గల టిఫిన్ ఇది. ఇలా ఒకదాని తర్వాత గారెలన్నీ నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం గారెల పిండి పట్టుకునేటప్పుడు కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని పట్టుకుంటే గారెలు చాలా మృదువుగా గుల్లగా వస్తాయండి. ఆయిల్ పీల్చుకోకుండా కూడా కరకరలాడుతూ ఉంటాయి. గారెలన్నీ వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా గారెలన్నీ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి డీప్ ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం ముందుగా వండి పెట్టుకున్న చికెన్ కూరతో సర్వ్ చేసుకుంటే కోడికూర చిల్లుగార రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఫ్యామిలీ మెంబర్స్ ముందుగల్చకుండా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.